Bigg Boss reality show ద్వారా ఫేమస్ అయిన వారిలో శుభశ్రీ రాయగురు కూడా ఒకరు. సీజన్ 7లో సాధారణ అమ్మాయిగా ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఆ తర్వాత గ్లామర్ షోతో మరింత పాపులర్ అయిపోయింది. ఇక అమర్దీప్తో జరిగిన గొడవతో ఈ అమ్మడి పేరు నెట్టింట తెగ ట్రెండ్ అయిపోయింది. కానీ తక్కువ సమయంలోనే ఈ షో నుంచి బయటకు వచ్చిన శుభశ్రీ ఆ తర్వాత పలు సినిమాలు, ప్రైవేట్ సాంగ్స్ చేసింది. కానీ అంతగా గుర్తింపు మాత్రం సంపాదించుకోలేకపోయింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్న శుభశ్రీ తాజాగా తన ఎంగేజ్మెంట్ ఫోటో షేర్ చేసింది. తన ప్రియుడితో కలిసి నిశ్చితార్థం చేసుకున్నట్లుగా అభిమానులకు తెలియజేసింది. దీంతో ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఆమె ఫ్యాన్స్. అదే సమయంలో శుభశ్రీకి రాబోయే భర్త గురించి తెగ ఆరా తీస్తున్నారు. ఇంతకీ ఈ బ్యూటీ పెళ్లి చేసుకోబోయే వ్యక్తి ఎవరో తెలుసా? అతడి పేరు అజయ్ మైసూర్ అలియాస్ ఏజే మైసూర్ అన్నమాట. ఏజే మైసూర్ సినీ రంగంలో నటుడిగా, నిర్మాతగా రాణిస్తున్నారు. కమ్మరాజ్యంలో, కడపరెడ్లు, 10th class diaries వంటి చిత్రాల్లో నటించారు. అలాగే అటు నిర్మాణ రంగంలోనూ కొనసాగుతున్నారు. అలాగే శుభశ్రీ రాయగురు అండ్ ఏజే మైసూర్ కలిసి ఇటీవల మెసెస్టీ ఇన్ లవ్ అనే కవర్ సాంగ్ చేశారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లి పీటలెక్కబోతున్నారు. జూన్ 5న వీళ్ళిద్దరి నిశ్చితార్థ వేడుక జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలను శుభశ్రీ రాయగురు తన ఇన్స్టాలో పోస్ట్ చేయగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. అలాగే శుభశ్రీ విషయానికి వస్తే ఒడిశాకు చెందిన అమ్మాయి. తెలుగు, తమిళ భాషల్లో పలు చిత్రాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించింది. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 7 కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చింది. సినిమాల కంటే ఎక్కువగా బిగ్ బాస్ షో ద్వారా పాపులర్ అయిపోయింది. కళ్యాణ్ రామ్ నటించిన అమిగోస్ చిత్రంలో ఒక చిన్న పాత్ర పోషించింది. అలాగే బిగ్ బాస్ షో ద్వారా గ్లామర్ బ్యూటీగా ఫేమస్ అయిన ఈ అమ్మడు ఆ తర్వాత సినిమా ఆఫర్స్ కోసం వెయిట్ చేసినప్పటికీ కూడా అంతగా కలిసి రాలేదు మరి.